సక్సెస్లోనే కాదు ఫెయిల్యూర్లో కూడా తోడుండే ఏకైక వ్యక్తి నా తనుజ అంటూ మొత్తానికి రివీల్ చేస్తూ అసలు విషయాన్ని బయట పెట్టేశారు కళ్యాణ్. ఇంకా కళ్యాణ్ కోరికను కాశీలో నెరవేరుస్తూ వచ్చేసిన తనుజ. తనుజ ఎక్కువగా దేవుళ్ళు నమ్ముతూ ఉంటుంది. అలానే వాటిపైన ఉన్న నమ్మకం తనకి ఎక్కువగా దేవుడి వైపు అలానే నేచర్ వైపు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అలా ఎక్కువగా తనకి బాధ కలిగిన సమయంలోనే అయినా సరే, ప్రశాంతం కావాలనుకున్న సమయంలో కూడా ప్రతిసారి కూడా దేవుళ్ళు టెంపుల్కి అలా నేచర్ వైపు వెళ్తూ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అటువంటి అమ్మడు బిగ్ బాస్ తర్వాత మొట్టమొదటిసారిగా అయితే కళ్యాణ్ కోసం అయితే కాశీకి వెళుతూ తన కోరికను తీరుస్తూ రావడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, తనుజ కళ్యాణ్ వీళ్ళిద్దరు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎంత స్నేహంగా ఉండేవారో మనందరికీ తెలిసింది. ఈ జంటను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఆడియన్స్ చాలా చూడముచ్చటగా ఉన్నారు. మీ ఇద్దరు ఎప్పుడు ఇలాగే ఉండాలి అంటూ ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా ఈ జంటను మెచ్చుకుంటూ ఉండేవారు. అలానే వీరిద్దరు కూడా బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కళ్యాణ్ అంటే తనుజ, తనుజ అంటే కళ్యాణ్ అన్నట్లుగా వీళ్ళిద్దరూ కూడా చాలా అంటే చాలా ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తూ రావడం జరిగింది. అలాగే మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే కూడా బాగుంటుంది అంటూ చాలామంది అభిమానులు కూడా కోరుకుంటూ రావడం జరిగింది. అయితే తనుజ కూడా కళ్యాణ్కి తోడుగా ఉంటూ ప్రతి విషయంలో విజయంలో కూడా తన అండగా ఉంటూ నువ్వు గెలవాలి అంటూ ప్రతి విషయంలో టాస్క్లో అయినా సరే సపోర్ట్ చేస్తూ రావడం మనందరం చూసాం. కళ్యాణ్ కూడా తనుజ లాంటి అమ్మాయి నా లైఫ్లోకి రావడం నా అదృష్టం, అలాంటి ఫ్రెండ్ దొరకడం నేను ఏ రోజు చేసుకున్న అదృష్టం అంటూ ఎన్నోసార్లు చెప్తూ రావడం జరిగింది. అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కూడా ఎక్కడ పెద్దగా కనిపించలేదు. కానీ ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా మీ ఇద్దరు స్క్రీన్ పైన మళ్ళీ కనిపించాలి, మీ ఇద్దరిని జంటగా చూడాలని అనుకుంటున్నాం అంటూ కామెంట్స్లో తెలి తెలియజేసుకుని రావడం జరిగింది. అయితే ఏదేమైనా సరే మొత్తానికి సంక్రాంతి ఈవెంట్లో స్టార్ మాలో అయితే ఇద్దరు కూడా జత కట్టి ఇంకా ఒకరు ఒకరు చెయ్యి ఒకరు పట్టుకుని ఆ షోలో అయితే పార్టిసిపేట్ చేస్తూ రావడం జరిగింది. అయితే మొత్తానికి అయితే ఇప్పుడు తనుజ అయితే కళ్యాణ్ కోసం తన కోరిక నెరవేర్చాలి, తను బాగుండాలి అంటూ కాశీకి అయితే వెళ్ళడం జరిగింది. ఇంక తనుజ అయితే కళ్యాణ్ కోసం వెళ్ళడంతో ఇంక కళ్యాణ్ కూడా ఎమోషనల్ అవుతూ నేను ఫెయిల్యూర్లో సక్సెస్లోనే కాదు ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు కూడా తోడుగా ఉన్న వ్యక్తి తనుజ అంటూ చెప్పుకు.